హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లాస్ట్ వీక్ కూడా స్వామివారి చరిత్ర వీడియో పోస్ట్ చేయలేదు కదా, ఈ వీక్ అయితే చెప్పుకుందాము. దానికంటే ముందు ఒక చిన్న విషయం డిస్కస్ చేసుకుందాము. నాకు ఒక కమెంట్ వచ్చింది, ఒకటి కాదు ఈ మధ్య కొన్ని కమెంట్స్ అలా వచ్చాయి, అప్పుడప్పుడు వస్తున్నాయి. సో అందుకనే రిప్లై ఇస్తున్నాను. మీరు ఎవ్రీ ఫ్రైడే సాటర్డే షేర్ చేసే పూజా వీడియోస్ సేమ్ ఒకేలా పోతూ ఉన్నాయండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండట్లేదు. చిన్న చిన్న ఏవో డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి కానీ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండట్లేదు. ఫ్రైడే సాటర్డే వీడియోస్ అంటే ఆ ఎప్పట్లాగే ఉంటాయిలే అనిపిస్తుంది అని కామెంట్స్ చేస్తున్నారు. ఒకటి మాత్రం చెప్పగలనండి, మీరు నార్మల్ గా నా వీడియోస్ ఉంటాయి కదా, అంటే నేను ఫ్రైడే సాటర్డే ఈ రెండు రోజులే పూజా వీడియో షేర్ చేస్తాను. అది కూడా ఫ్రైడే అయితే ఆఫ్టర్నూన్ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, సాటర్డే అయితే ఈ చరిత్ర వీడియో అండ్ ఆఫ్టర్నూన్ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. మిగిలిన టైం అంతా కూడా మన ఛానల్లో నార్మల్ వీడియోసే కదా, వాటిల్లో మీరు ఏమన్నా చేంజెస్ చేసుకోమంటే కంపల్సరీ చేసుకుంటాను. పలానా కర్రీ చేయమనో, లేదా పలానా బిర్యానీ చేయమనో, లేదా బిర్యానీలో కూడా ఏమన్నా డిఫరెంట్ గా ట్రై చేయండి అనో ఇలా చెప్తే నేను చేయగలుగుతాను. ఇది దేవుడికి చేసే పూజ అండి. ఇప్పుడు వీడియో కోసమని నేను డిఫరెంట్ డిఫరెంట్ గా ఎలా చేయగలుగుతాను? రోజు చేసేలాగే కదా దేవుడికి దీపారాధన చేసుకోగలుగుతాము. ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు శ్రావణ శుక్రవారాలు నవరాత్రులు అయితే కొంచెం వేరుగా చేసుకుంటాం పూజ, అలంకరణ అది కొంచెం ఎక్కువగా వేరుగా చేసుకుంటుంటాము. అలాగే ఇంట్లో ఏమన్నా దీపపు కుందులు అవి ఉంటే మార్చి పెట్టుకుంటూ ఉంటాము. ఆబ్వియస్లీ పండగ కాబట్టి ఆడవాళ్ళం కాబట్టి నేను కూడా ఏదన్నా కొత్త చీర కట్టుకొని రెడీ అవ్వగలుగుతాను. ఇంతవరకే మార్పులు చేయగలము, ఇంతవరకే మార్పు కనిపిస్తూ ఉంటది మీకు. అలా కాకుండా నేను జనాలు చూస్తున్నారు కదా అని చెప్పి పూజ గదిలో ఏవేవో చేయాలంటే ఎలా చేయగలుగుతామండి? నేను ఎప్పటికీ చేయలేను అలాగా. ఫ్రైడే సాటర్డే పోస్ట్ చేసే వీడియోస్ రొటీన్ గా ఉండొచ్చు కానీ అందులో నేను మాట్లాడే మాటలు మాత్రం రొటీన్ గా ఉండవు. ఈ వీక్ మొత్తంలో మీరు పూజకు సంబంధించి ఏమైనా డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, నాకు తెలిసినంత వరకు అవి షేర్ చేస్తాను ఫ్రైడే సాటర్డే. మీ డౌట్స్ ని క్లియర్ చేస్తూ దేవుడికి సంబంధించి ఏదైనా కొంచెం మోటివేషన్ గా మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఎన్ని రకరకాలుగా చూపిస్తున్నారండి యూట్యూబ్ లో. మన పూజ గదిలో ఉన్న ఇత్తడి విగ్రహాలు పాలు తాగుతున్నట్టు, అమ్మవారికి పెట్టిన పూలు మనం చేయి పెట్టి పడేలా చూడమ్మా అంటే పడేటట్టు, ఆఖరికి గడపకు పూసే పసుపులో కూడా 100 రకాలు కలిపి గడపకు పూస్తున్నట్టు, గడప మీద పాలు పోసి అభిషేకాలు చేయడము, ఇలా ఏవేవో చూపిస్తుంటారు కదా. అవన్నీ నేను కూడా చేసి మీకు చూపించొచ్చు. ఎవ్రీ వీక్ డిఫరెంట్ డిఫరెంట్ గా అనిపిస్తుంది మీకు కూడా. బట్ అవన్నీ నేను ఇంట్లో రెగ్యులర్ గా ఫాలో అవ్వను కదా. నేను ఫాలో అవ్వని దాన్ని మీ మీద ఎందుకు రుద్దాలి? అందుకని నేను ఏదైతే ఫాలో అవుతానో అది నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. అది కూడా మిమ్మల్ని ఫాలో అవ్వమని కాదు, నేను ఇలా ఉంటాను, ఇంట్లో ఇలా చేసుకుంటాను అని చూపించడం. అంటే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, వ్లాగింగ్ ఛానల్ కాబట్టి డైలీ మనం చేసే పనులే వ్లాగ్స్ రూపంలో చూపిస్తుంటాం కాబట్టి అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. చాలా మంది అడుగుతుంటారు నన్ను పూజ గదిలో పటాల గురించి, విగ్రహాల గురించి, ఎప్పుడు క్లీన్ చేసుకుంటారు, ఎన్ని బొట్లు పెట్టుకుంటారు, రోజు బొట్లు పెట్టుకుని తుడుచుకుంటారా, ఇలా ఎన్ని డౌట్స్ అడుగుతుంటారు. వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఎవ్రీ వీక్ ఒక వీడియో పోస్ట్ చేశాను అనుకోండి, చూస్తారు మీరు, బానే ఉంది. కొన్నాళ్ళకి మీకే అనిపిస్తుంది కదా, ఏంది ఈవిడ ఒక వీక్ చెప్పింది ఇంకో వీక్ చెప్పదు, ఇన్ని చేంజెస్ చెప్తుంది, దేవుడికి పూజ చేయాలా ఇవన్నీ చేయాలా అని. అందుకనే రొటీన్ గా ఉన్న నేను ఏదైతే చేస్తానో అదే చూపిస్తున్నాను. నన్ను ఇక్కడి వరకు సపోర్ట్ చేసి తీసుకొచ్చారు కాబట్టి ఇది కూడా మీరు అర్థం చేసుకోండి. చాలా సేపు మాట్లాడేశాను కదా, ఇంకా చరిత్ర స్టార్ట్ చేద్దాము, మళ్ళీ వీడియో సరిపోతుందో లేదో. ఇవాళ స్వామివారికి నైవేద్యంగా అయితే గారెలు చేశాను, మినప గారెలు. ఇంకా చరిత్రలో ఇవాళ చాప్టర్ 9th chapter. ఇంతకీ తిరుమల విగ్రహం విష్ణువుదా శివునిదే కుమారస్వామిదా, ఇది చాప్టర్. మనం ఇదివరకే చెప్పుకొని ఉన్నాం కదా, రామానుజుల వారు శైవులు వాదించుకొని ఈ మొత్తానికి ఈ విగ్రహం శ్రీ మహావిష్ణువుదే అని తేల్చుకున్నారు. అయితే అన్నమాచార్యులు ఒక మాట అన్నారు, ఎంత మాత్రమున ఎవ్వరు తలిచిన అంత మాత్రమే నీవు. దాని అర్థం ఏంటంటే ఆ విగ్రహమూర్తిని పరబ్రహ్మ అని కొందరు, విష్ణువు అని కొందరు, శివుడు అని, శక్తి అని, కాపాలికుడని, ఎవరు నమ్మిన విధంగా వారు పూజించే దేవుడు అని అర్థం. అలా నమ్మేవారు అన్నమాచార్యుల కాలంలోనే కాదు, ఈ కాలంలో కూడా ఉన్నారు. వర్గభేదం లేకుండా హిందువులందరూ పూజించే దేవుడినా. అలా జరగడానికి అసలు కారణాలు ఏమై ఉంటాయి? ఈ ఆలయానికి సంబంధించి చాలా ప్రచురణలు కూడా జరిగాయి. దేవాలయంలో ఆగమ పద్ధతులలోనే పూజలు జరుగుతున్నాయా, విరుద్ధంగా ఏమైనా జరుగుతున్నాయా? 1000 కాళ్ళ మంటపం యాత్రికుల సదుపాయానికి కట్టిందా లేక మతపరమైన కైంకర్యాల కోసం కట్టిందా? ఇంకో ప్రాకారం కట్టవచ్చా లేదా? అసలు ఇప్పుడు తిరుమలలో ఉన్నవి ఎన్ని ప్రాకారాలు? కళ్యాణాలు బయట చేయొచ్చా, గుడి లోపలే చేయాలా? ప్రసాదాలు గుడి లోపలే చేయాలా, బయట కూడా చేయొచ్చా? కృష్ణదేవరాయలు ఇతర రాజులు ఇచ్చిన నగలు ఆభరణాలు ఇప్పుడున్నాయా? ఒకవేళ లేకపోతే అవి ఏమయ్యాయి? కొండ మీద గుండు చేసే వారిలో స్త్రీలు కూడా ఉండొచ్చా లేదా? గొల్ల మంటపం అనే మంటపం గొల్ల మంటపమేనా, అక్కడే ఉంచాలా, ఇంకొక చోటికి మార్చవచ్చా? కొత్త ప్రాకారం కడితే ప్రాకారం కూడా పుష్కరిణి పైగా కట్టొచ్చా? దర్శనం చేసుకోవాలంటే దేవాలయ ప్రాకారం కింద నుండి సొరంగం చేసి లోపలికి భక్తులను తీసుకెళ్లొచ్చా లేదా? తిరుమలలో లడ్డూలు కట్టెల పొయ్యి పైనే చెయ్యాలా, గ్యాస్ పొయ్యి మీద చెయ్యొచ్చా? బయట చేసిన లడ్డూలు లోపల నైవేద్యానికి పనికొస్తాయా? తిరుమల ఆలయం రాత్రి 1 గంట వరకు తెరిచి ఉంచడం ఆగమ సమ్మతమా? సుప్రభాతం ఉదయం 3 గంటలకే చేయొచ్చా? మధ్యాహ్నం కొంతసేపైనా గుడి మూయాలన్నది శాస్త్రవిధా? కపిల తీర్థంలో పితృకర్మలు చేసే కార్యక్రమం ఇప్పుడెందుకు జరగడం లేదు? పునరుద్ధరించాలంటే ఏం చేయాలి? హిందూ ధర్మ ప్రచారంలో తిరుమల తిరుపతి దేవస్థానాల బాధ్యత ఏంటి? వారే సొంతంగా చేయాలా లేదా అందరు మఠాధిపతులు పీఠాధిపతులను సమన్వయం చేసి ధర్మ ప్రచారం చేయవలసిన బాధ్యత దేవస్థానానికి ఎంత? హిందూ మతం నుండి పెద్ద ఎత్తున జరుగుతున్న మత మార్పిడులను అరికట్టే విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానాల బాధ్యత ఏంటి? లడ్డు నాణ్యత పడిపోయిందా? పెంచడానికి ఏం చేయాలి? లడ్డు విషయంలో దేవస్థానం ఖరీదుకే అమ్మాలా లేదా ఊరికే ఇవ్వాలా? దేవాలయంలో సంప్రదాయ రక్షణ ఎలా జరగాలి? అర్చకులకు సంప్రదాయం, ఆచార వ్యవహార విషయాల్లో శిక్షణ అవసరమా? వాటికి తగిన ఏర్పాట్లు ఎలా చేయాలి? ఇంకా కొన్ని పాయింట్స్ మిస్ చేస్తుంటాను నేను. గత 30 సంవత్సరాలుగా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నిటి మీద చర్చించేందుకు, అధ్యయనం చేసేందుకు, సూచనలు ఇచ్చేందుకు, ఆచరణ ప్రణాళికలు తయారు చేసేందుకు, ఆచరించేటప్పుడు వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు కొంతమంది వ్యక్తులను నియమించింది ప్రభుత్వం. వెంకటేశ్వరుని విషయంలో ఎవరి నమ్మకాలు వారివి, ప్రతి వారివి గట్టి నమ్మకాలే. ఇంకొకరు చెప్తే మార్చుకునే అవకాశం చాలా తక్కువ. అందరికీ ఆమోదయోగ్యుడైన దేవుడై నిలిచాడు ఆయన. రామానుజుల వారి ముందు కాలంలోను తర్వాతి కాలంలోను తిరువేంకటం పైన ఉన్న విగ్రహం విష్ణువుదే కాని ఇతర ఏ దేవతది కాదని స్పష్టంగా ప్రతి వాదానికి తగిన సాక్ష్యాధారాలు చూపిస్తూ నిర్ణయాలు చేశారు. రామానుజుల కాలంలో తర్వాత చెప్పబడిన వాదాలే కాక ఇంకా కొందరి మనసులలో ఈ కారణం వల్ల శివుడేమో, ఈ కారణం వల్ల శక్తేమో, ఈ కారణం వల్ల కుమారస్వామి ఏమో అనే విషయాలన్నీ కూలంకుషంగా పరిశీలించి విశ్లేషించి సాక్ష్యాధారాలతో సహా ఎవరికీ సందేహం లేకుండా విషయ నిర్ణయం చేశారు మొల్బా. తిరుమలలో ఉన్న విగ్రహమూర్తికి 18 మూరల చీర కడతారంట. 18 మూరల చీర కడతారు కాబట్టి శక్తి రూపమేమో. స్వామివారికి పసుపుతో అభిషేకం చేస్తారంట. పసుపుతో అభిషేకం చేసేది ఎవరికి? స్త్రీమూర్తికి కాబట్టి శక్తి అయి ఉండొచ్చు. నాగాభరణాలు, బిల్వపత్ర పూజ, విమానంపై సింహ విగ్రహాలు, వక్షస్థలంలో లక్ష్మి, మెడలో శ్రీవత్సం, కిరీట విషయం, స్వామి పుష్కరిణిలో స్వామికి అర్థం ఆళ్వారుల ప్రబంధాలలో వారు తిరువేంకట స్వామిలో శివుడిని బ్రహ్మను చూడమనడం, లేదంటే ఆయనే విష్ణువు ఆయనే శివుడు అన్న భావం వచ్చేటట్లు ఆళ్వారులు ఎందుకు చెప్పారు అన్న విషయాలన్నీ చాలా నిశితంగా పరిశీలించి విషయ నిర్ణయాలు చేశారు. అయినా చాలా మంది భక్తులు తిరుమల శ్రీనివాసుని ఇతర దేవతగా భావించే అవకాశం కూడా ఉంది. ఆళ్వారులు విష్ణు శివులకి భేదం లేదని చెప్పారా, ఇంకేమైనా ఉద్దేశంతో చెప్పారా అన్నది కూడా వివరించారు. విష్ణువు సర్వభూత హృదయుడని, సర్వాంతర్యామి కనుక ఆయనలో తమ తమ ఇష్ట దైవాలను భక్తులు చూసే అవకాశం ఉందని, అదే ఇతర దేవాలయాలకు లేని ప్రత్యేకతలు తిరుమల వెంకటేశ్వరునికి ఉందని, ఆ భావం ఇప్పటిది కాదని ఆళ్వారుల కాలం నుండి ఉన్న భావమని, అందుకే హిందూ సమాజంలో ఆలోచన సరళులు గలవారు అన్ని వర్గాల వారు తిరుమల వెంకటేశుని తమ దైవంగా భావించి ఆ వెంకటేశ్వరుని మీద భక్తి చూపే సాంప్రదాయం వచ్చిందని స్పష్టం చేశారు. ఇక్కడితో ఆపుతున్నానండి. ఇక్కడికి మనకి 9th chapter complete అయిపోయింది. నెక్స్ట్ వీక్ మనం 10th chapter start చేద్దాము. ముందు మీరు ఆ స్వామివారి హారతి తీసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోండి. హారతి తీసేసుకున్నారా? మనకి 10th chapter వచ్చేసరికి తిరుమలకి నాంది. ఇది మనం నెక్స్ట్ వీక్ చెప్పుకుందాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. నేనేవైనా పదాలు తప్పుగా పలుకుంటే నన్ను క్షమించండి. ఎప్పుడు చెప్పేదే కదా అని కొట్టిపారేయకండి. ఏమైనా తప్పు పలుకుంటే మాత్రం నాకు చెప్పండి.
ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద.
గోవిందా గోవింద. ఇవాళ మా ఫ్రెండ్ 7 శనివారాల వ్రతం పూర్తి చేసుకుందంట. తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పింది. నేను కూడా త్వరలోనే స్వామివారి 7 శనివారాల వ్రతం చేసుకుందామని అనుకుంటున్నా. నేను అనుకుంటే జరగదు కదా, ఆయన అవకాశం ఇవ్వాలి. ఆ అదృష్టం నాకెప్పుడు కలిగిస్తాడో స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.